బీజేపీ రాచరిక వ్యవస్థను తేవాలని భావిస్తోందని ఆరోపించారు సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యుడు BV Raghavulu. మోదీ ప్రభుత్వంలో పార్లమెంటుకే ప్రాధాన్యత ఉండడం లేదన్నారు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి John Wesley. హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సిపిఎం ఆధ్వర్యంలో రాజ్యాంగం, ఎన్నికల కమిషన్, దొంగ ఓట్లు అంశంపై సెమినార్ జరిగింది. ఈ కార్యక్రమానికి సిపిఎం కేంద్ర కమిటీ సభ్యుడు ఎస్ వీరయ్య, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు జూలకంటి రంగారెడ్డి హాజరయ్యారు.
ఆయన గురించి చెప్పాలంటే విద్యార్థి దశ దగ్గర నుంచి విద్యార్థి నాయకుడిగా ఉద్యమాల్లో పనిచేసే దగ్గర నుంచి చనిపోయేదాకా ఆయన ఏ బాధ్యతల్లో ఉన్నా ఆయన పాత్ర అనేటువంటిది చాలా గొప్పగా లక్షల లక్షలాది మంది, కోట్లాది మందిని ఆకర్షించేటువంటి విధంగా ఉన్నది అనేటువంటి విషయం మనకు తెలుసు. ఎజెండా, ఆయన యొక్క ఆలోచనలు, భావాలు, ఆశయాలని మనం ముందుకు తీసుకెళ్ళటానికి మనం ప్రతిజ్ఞ తీసుకొని పోవాలి. మోడీ అనుసరించినటువంటి విధానాలు, ఆయన తీసుకొచ్చిన చట్టాలు కానీ, బిల్లులు కానీ, లేకపోతే ఇంకోటి కానీ ఒక్కటంటే ఒక్కటి ప్రజలకు, దేశానికి, సమాజానికి ఉపయోగపడే విధంగా లేదు. రాజ్యాంగాన్ని మొత్తం కూడా బలహీనపరిచి నిర్వీర్యం చేస్తూ స్వతంత్రంగా నడవలసినటువంటి అన్ని సంస్థల్ని తమ చేతిలో తీసుకుంటాం. చివరికి రిజర్వ్ బ్యాంక్ కూడా.
ఎవరు సాధ్యం కాకుండా భయపడే పరిస్థితులు ఉన్నప్పుడే ఎర్రజెండా గట్టిగా నిలబడాలి, కమ్యూనిస్టులు గట్టిగా నిలబడాలి, తప్పదనమాట. అనివార్యంగా వాటికి వ్యతిరేకంగా నిలబడేటటువంటి దాంట్లో మొత్తం దేశంలోనే కమ్యూనిస్టులు ముందుండి తీరాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు తీరాల్సిన అవసరం ఉంది. కొన్ని నష్టాలు జరగవచ్చు, కొన్ని త్యాగాలు చేయాల్సిన పరిస్థితి రావచ్చు, కొన్ని ఇబ్బందులు రావచ్చు, మన ఉనికి కోల్పోయే అవకాశాలు రావచ్చు. అయినా సరే ఎదురు నిలబడి పోరాడడం అనేటటువంటిది అనేది కొనసాగించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా ప్రజలు ముందుకు వస్తారు, ప్రజలు మనకు అండగా నిలబడతారు. ప్రజలు ఉద్యమాల్లో ముందుకు వచ్చి నిలబడినటువంటి చరిత్ర ఉంది. నిర్బంధాలకే ప్రజలు భయపడతారని చెప్పి మనం అనుకుంటే పొరపాటు. ఒక ఒక ఎన్నికలు, ఓట్లు వీటి మీదనే కాదు, మొత్తం అనేక రూపాల్లో, అనేక రంగాల్లో ఆ భావజాలానికి వ్యతిరేకంగా మన పోరాటాన్ని కొనసాగించాల్సి ఉంటుంది. ఆ పద్ధతుల్లో ఏచూరి గారి యొక్క జయంతి సందర్భంగా అలాంటి స్ఫూర్తితో మనం తెలంగాణలో ఈ ఉద్యమాల్ని ముందుకు